అక్రమాలపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ గా ఉన్నారండి. యాక్షన్ కు దిగిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఒక వార్తా కథనాన్ని ప్రచురించారు. పంట రుణమాఫీకి సంబంధించి అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్యలు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. రుణమాఫీకి సంబంధించి అర్హులైన రైతుల పేర్లను సంఘాల నుంచి పంపిన జాబితాలో చోటు లేకుండా సహకార శాఖ అధికారులు చేసినట్లు తెలిసింది. 16 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల సీఈఓలు, కార్యదర్శులపై సస్పెన్షన్ వేటుకు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. 105 PACSలకు సంబంధించి కార్యదర్శుల సహకార శాఖ సంజాయిషి కోరిందండి. ఇప్పటికే ప్రభుత్వం 2 విడతలుగా 1.5 లక్షల వరకు రుణమాఫీ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి అమెరికా నుంచి వచ్చాక ఆగస్టు 15న మూడో విడత 2 లక్షల వరకు రుణమాఫీ చేయనుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. రుణమాఫీపై పత్రికల్లో వచ్చిన వార్తలను ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేవని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. స్వతంత్ర దినోత్సవం రోజున వైరాలో 2 లక్షల వరకు రుణమాఫీ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని మంత్రి తెలిపారు. కొంతమంది రుణమాఫీపై వాట్సాప్ ద్వారా సమస్యలు చెప్పాలని అంటున్నారని, అదే వాట్సాప్ ద్వారా గతంలో రుణమాఫీ చేయని రైతుల వివరాలు తీసుకుని మాఫీ చేస్తే బాగుంటుందని పేర్కొన్నారు. రైతు రుణమాఫీలో ఏది బాగోలేక పోయినా అందుకు గత ప్రభుత్వమే కారణమన్నారు. కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్లో రుణమాఫీ చేస్తామని చెప్పి చేసిందని, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రభుత్వం అన్నమాట నిలబెట్టుకోవడం కోసం రుణమాఫీ చేస్తున్నామని చెప్పారు. ఈ నెలలో మూడో విడత రుణమాఫీ చేస్తామన్నారు. రైతాంగ మనోధైర్యాన్ని దెబ్బతీయవద్దని మంత్రి సూచించారు. ఇప్పటి వరకు చేసిన రుణమాఫీలో 30,000 ఖాతాల్లో సాంకేతిక సమస్యలు ఉన్నాయని, వాస్తవానికి రాహుల్ గాంధీ ప్రకటన చేసిన మే నెల నుంచే రుణమాఫీ చేయాల్సి ఉంది. కానీ రైతులను దృష్టిలో పెట్టుకుని 5 సంవత్సరాలను పరిగణలోకి తీసుకున్నామన్నారు. పాస్బుక్ లేకపోయినా తెల్ల రేషన్ కార్డు పరిగణలోకి తీసుకున్నామన్నారు. ఇప్పటికే 17,000 ఖాతాలకు సంబంధించి సమస్యలను పరిష్కరించామని, గతంలో అధికారంలో ఉండి ఏమీ చేయలేని వారు కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నాలు మానుకోవాలని సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి వ్యతిరేక ప్రచారాన్ని గురించి మాట్లాడారండి మన తుమ్మల నాగేశ్వరరావు గారు. మరి ఈ వీడియో మీద తెలంగాణ రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.